తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని బిగ్ షాక్ తగిలింది తొలి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలను వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే పొందుతారని bell icon all notification tap చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. రాష్ట్రంలో అధికారంలోకి రాగానే మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించేందుకు అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ స్కీమ్లో అమలుకు వచ్చిన తర్వాత బస్సులో మహిళా ప్రయాణికులు రద్దీ పెరగడంతో పురుషులకు సీట్లు దొరకడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తూ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రేవంత్ రెడ్డి గారు తాను హైదరాబాద్ నుంచి వస్తున్నారు, డబ్బులు పెట్టి టికెట్ కొనుగోలు చేసి సీట్లు లేకుండా నిలబడాలంటే తమ వల్ల కావడం లేదని, అందువల్ల మహిళలకు స్పెషల్ బస్సులు వేయండి లేదా టికెట్ కొని ప్రయాణించే పురుషులకు సీట్లైనా ఏర్పాటు చేయండి అంటూ తన ఆవేదన వ్యక్తం చేశారు. వీడియోని అయితే రిలీజ్ చేశారు. కొంతమందికి సామాన్యులకి ఇది ఊరట కలిగిస్తుంది, కొంతమందికి ఇబ్బందులు అయితే కలిగిస్తున్న వేళ రెండు భిన్నాభిప్రాయాలు అయితే అవుతున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల్లోనే 2 గ్యారంటీ హామీలు అమలు చేశారు. ఇక ఈ నెల 28 తారీఖున మరోసారి 2 గ్యారంటీలను అయితే అమలు చేయబోతున్నారు రేవంత్ రెడ్డి సర్కారు.